హాయ్ అండి, welcome to my channel Saradaga kaasepu Attakodallatho. మన దగ్గరున్న ఓల్డ్ శారీని ఒకదాన్ని తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా శారీ అంతా 2 లైన్స్ డ్రా చేసుకోవాలి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మార్క్ చేసుకున్న తర్వాత ఇలా తిరిగేసుకోవాలి. నేను మార్కర్తో డ్రా చేసినట్టుగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుని శారీ అంతా ఇలా ఒక లైన్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఏం చేస్తున్నానో చెప్పకుండా ఎలా చేయాలో చెప్తున్నానని చూస్తున్నారా? చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. ఇలా ఒక లైన్ అంతా కుట్టిన తర్వాత దీన్ని తిరగేసుకోవాలి. పైపింగ్ థ్రెడ్ని తీసుకుని ఒక చివరన కదలకుండా పెట్టి ఇలా రఫ్ చేసుకోవాలి. థ్రెడ్ మూవ్ అయ్యేలాగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా చూసుకుని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు థ్రెడ్ ఎక్కడా పాదం కింద పడకుండా ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. శారీస్ ఉన్నాయి కదా, డోర్ మ్యాట్ కుడదామని ప్లాన్ చేసుకున్నాను. మీకు కూడా చూపిస్తే మీరు కూడా కుట్టుకుంటారు కదా అని వీడియో చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మరి ముందుగా మనం 2 లైన్స్ డ్రా చేసి ఉంచుకున్నాం కదా, ఆ డ్రా చేసుకున్న లైన్కి రెండు వైపులా ఇలా శారీ మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్నాను. మధ్యలో థ్రెడ్ మూవ్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి స్టిచ్చింగ్ చేసుకోవాలి. సేమ్ ఇలానే ఇంకో లైన్ పక్క నుంచి కూడా రెండు వైపులా స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇంకో చివర మిగిలి ఉంటుంది కదా, దానికి కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి అలానే లైన్ లాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ని తీసుకుని థ్రెడ్ మూవ్ చేయడానికి గ్యాప్ను వదిలేసాం కదా, ఆ గ్యాప్లో నుంచి ఏదైనా చిన్న పిన్ను సహాయంతో థ్రెడ్ని ఇలా లోపల నుంచి మూవ్ చేసుకుంటూ ఆ చివరి వరకు తీసుకెళ్ళాలి. మనం స్టిచ్చింగ్ చేసి ఉంచుకున్న 4 ప్లేసుల్లో ఇలానే థ్రెడ్ని ఎక్కించుకుని ఉంచుకోవాలి. మనకి కావాల్సినంత మ్యాట్ సైజు క్లాత్ను ఒకదాన్ని తీసుకుని దీనికి సమానంగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. కింద ఫ్లోర్ పైన మనం కాలు పెట్టినప్పుడు జరిగిపోకుండా ఉండడానికి నేను కాటన్ క్లాత్ని యూస్ చేసి బేస్ లాగా వాడుతున్నాను. ఈ క్లాత్ కనిపించకుండా కింద వైపుకి వెళ్ళడానికి ఇలా ఒక స్టిచ్చింగ్ వేసుకుని వెనక్కి తిప్పుకోవాలి. నా దగ్గర కాటన్ శారీస్ ఏమీ లేవు కాబట్టి నేను సిల్క్ శారీతో కుడుతున్నాను. మీ దగ్గర కాటన్ శారీస్ ఉంటే కాటన్ శారీతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఎక్కించుకుని ఉంచుకున్న థ్రెడ్స్ అన్నింటినీ మనకు కావాల్సిన సైజులో దగ్గరికి లాక్కోవాలి. ఇంట్లో మిషన్ నుండి కుట్లు వేయడం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఈ మ్యాట్ను కుట్టుకోవచ్చు. చూస్తూ ఉండగానే మన మ్యాట్ రెడీ అయిపోతుంది, ఒకసారి చూడండి. బేస్ కోసం తీసుకున్న క్లాత్ సైజుకి ఈ మొత్తం శారీని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత బేస్ను కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కింద వేసుకున్న క్లాత్ కదలకుండా ఈ 4 చోట్ల కూడా మళ్ళీ నేను అన్నిటిపైన కుట్లు వేశాను. ఫైనల్గా చూడగానే నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. స్టిచ్చింగ్ మిషన్ లేని వాళ్ళు ఏం చేయాలి అనుకుని చూస్తున్నారా? మిషన్ లేని వాళ్ళు కూడా సూది దారం సాయంతో కుట్టగలిగే మ్యాట్స్ నేను చూపిస్తాను. తప్పకుండా మా ఛానల్ని ఫాలో చేయండి. మీకు ఏదైనా నేర్చుకోవాలని ఉంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు వీడియో అర్థమవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.